అందరికీ నమస్కారం సంవత్సరం మే మాసం తేదీ సోమవారం రోజున పృశ్చిక్ రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన రాశి వారికి మధ్యమ ఫలితాలు సిద్ధి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది శారీరక బలం పెరుగుతుంది కొన్ని కీలక సమయాలలో అనుకూలత ఏర్పడుతుంది అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఒక శుభవార్తను వింటారు మీకు పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు పెద్దల సలహాలు మేలు చేస్తాయి చేపెట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది ఒక శుభవార్తను వింటారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా ప్రయాణాలు ఫలిస్తాయి మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కొన్నాళ్ళగా పరిష్కారం కానిటువంటి సమస్యలో కదలిక వస్తుంది శుభ సమయమనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు కారీ సిద్ధి ఏర్పడుతుంది ఒక శుభవార్తను వింటారు విశేషమైనటువంటి దైవ బలం ఏర్పడుతుంది అదేవిధంగా తోటి వారి సహకార తో కాలాన్ని గడుపుతారు కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా బలపడతారు సమాజంలో గౌరవం పెరుగుతుంది అధికారుల నిర్ణయాలకు ఆనందం ఏర్పడుతుంది మీ యొక్క కృషి ఫలిస్తుంది మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు తోటి వారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్ కోసం చేసే పనులు విజయవంతం అవును అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది ప్రయాణాలు ఫలిస్తాయి పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు కుటుంబ బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది మీ యొక్క అంచనాల నిజమవును విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం శ్రేష్టమైనటువంటి ఫలితాలు సిద్ధం ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు భవిష్యత్తు కోసం అనుకూలత ఏర్పడుతుంది కొన్ని వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు మీ ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కార్యసిద్ధి ఏర్పడుతుంది మనో ఉల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి ఆనందం ఏర్పడుతుంది చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు గొప్ప శుభ ఫలితాలను అందుకుంటారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు వ్యాపారంలో లాభాలు అదే విధంగా మీ యొక్క బుద్ధి కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు చిన్న చిన్న ఆటంకాలు వాటిని అధిగమిస్తారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యలు తెలుగున ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయగా నిలుస్తుంది ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు ప్రయాణాలు ఫలిస్తాయి ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అధికారుల సహకారం ఏర్పడుతుంది పాత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకుంటారు చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు దీర్ఘకాలిక సమస్యలు తీరి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ప్రత్యర్థులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన అనుకున్న పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారం మరింత ఆనందంగా సాగిన వృత్తి ఉద్యోగాలలో చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు ఇంటా యొక్క మాటకు విలువ పెరుగుతుంది వ్యాపారంలో ఆశించిన లాభాలు ఏర్పడిన అనుకూల వాతావరణం ఏర్పడుతుంది దూర ప్రయాణాలు వేయకుండా జాగ్రత్త వహిస్తారు ఉద్యోగం చిన్నపాటి వివాదాలు తొలగిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు వివాదాలను పరిష్కరిస్తారు సమాజంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు పనులు సకాలంలో పూర్తి చేస్తారు పురోగతి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో కీర్తిని గడిస్తారు వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదం